అందరికీ నమస్కారం. సూర్యుడు ఇంతవరకు ఉరిమి ఉరిమి నిప్పులు చిమ్ముతూ ఇప్పుడిప్పుడే పడమటి దిక్కున ఉన్న అపార్ట్మెంట్స్ వెనుక ఇంకా తొంగి చూస్తున్నాడు. ఇంతసేపు ఉక్కపోతతో తట్టుకోలేక, ఆ తాపాన్ని తట్టుకోలేకపోయాను. ఏమైతే మేమి కొంచెం సేపు ఉరిమినా కొంచెం ఉపశమనం పొందాడు, శాంతించాడు. మెల్లగా చెప్పాను కదా, పడమటి వైపున ఉన్న అపార్ట్మెంట్స్ వెనకల వైపు మెల్లమెల్లగా సూర్యుడు చేరుకొని అస్తమయానికి, సూర్యాస్తమయానికి సిద్ధమవుతూ ఉన్నాడు. నిజంగా మొత్తం ఉభయ రాష్ట్రాలలో కూడా, అంటే ఉభయ తెలుగు రాష్ట్రాలలో కూడా ఎండ తీవ్రత చాలా ఉంది. ముఖ్యంగా వృద్ధులు, చిన్న పిల్లలు, పసిపిల్లలు ఈ ఉధృతిని, ఈ తీవ్రమైన ఎండ ఉధృతిని తట్టుకోవడం, ఈ వేడిని భరించడం అంత సులభమైన విషయం కాదు. మాటి మాటికి చల్లని మజ్జిగ, పలుచని మజ్జిగ, కొంత నిమ్మకాయ, ఉప్పు, కొంచెం చక్కెర కలిపి అప్పుడప్పుడు తాగాలి. ముఖ్యంగా పిల్లలకు తాగించాలి. వృద్ధులు కూడా గంటకో 2 గంటలకో ఒకసారి ఒక గ్లాస్ మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, నిమ్మకాయ జ్యూస్ లాంటి నిమ్మ నీరు కానీ తాగుతూ ఉంటే మనము ఈ తీవ్రతను, ఈ యొక్క భయంకరమైన ఎండ వడను మనము తట్టుకోగలం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇంకా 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 ఒక వారం రోజులు ఈ తీవ్రత ఇంకా ఎక్కువ అవుతుంది రోజు రోజుకు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. శుభం భూయాత్.